హైదరాబాద్‌లో ఒక లాజిస్టిక్ మేనేజర్ ఆయన. మేనేజర్ అంటే ఎంత పెద్ద పదవో మీకు తెలిసిందే కదా! అటువంటి వ్యక్తిని నలుగురు కలిసి నైట్ పడుకున్న సమయాన్ని ఇద్దరు కాళ్ళు, ఇద్దరు చేతులు, ఒకరు తలగడతో నొక్కి పాపం హింసించి ఊపిరాడకుండా చంపేశారు అతన్ని. ఎంత దారుణంగా చంపారంటే హైదరాబాద్‌లోనే అంత దారుణంగా చంపేశారు అతన్ని. హైదరాబాద్ క్రైమ్ రేటు రోజు రోజుకు పెరిగిపోతుందన్నమాట. మన భారతదేశంలో క్రైమ్ రేటు పెరుగుతున్న సిటీ ఏదైనా ఉందంటే కనుక అది హైదరాబాద్ అని చెప్పుకోవచ్చు. సో ఇదంతా ఎవరి గురించి చెప్తున్నానంటే ఒక లాజిస్టిక్ మేనేజర్, అదేవిధంగా తన భార్యకి ఇద్దరు పిల్లలు. వాళ్ళు పెళ్లి చేసుకుని దగ్గర దగ్గరగా ఒక 16-17 సంవత్సరాలు అయింది. వాళ్ళ జీవితం సజావుగా సాగుతున్న సమయంలోనే ఎవరో కూలి పని చేసుకోవడానికి, ఇంటి పనులు గట్ట కూలి పనులు చేసుకోవడానికి, సిమెంట్ పని చేయడానికి ఒక వ్యక్తి పరిచయం అయ్యాడు తన భార్యకి. సో ఆవిడ కూడాను ఒక ప్లే స్కూల్ కూడా నడిపిస్తుంది. సో దాన్ని బట్టి అర్థం చేసుకోండి ఎంత వెల్ సెటిల్డ్ ఫ్యామిలీ. కానీ ఆవిడ యొక్క ఒక్కరి బుద్ధి వల్ల తన భర్తను చంపేసింది. తన ఆనందానికి అడ్డుగా వస్తాడని చెప్పేసి ప్రియుడు, అదేవిధంగా ఇంకో ముగ్గురిని పిలిపించి ఆ నైట్కి ప్లాన్ వేసి అతన్ని చంపేయడం జరిగింది. చాలా బలవంతంగా అయితే పాపం వద్దు వద్దని వేడుకున్నా కానీ చంపేయడం జరిగింది. సో ఆ తర్వాత పోలీసులకు ఫోన్ చేసి మా భర్త బాత్రూంలో పడిపోయాడు, ఇమీడియట్గా హాస్పిటల్ తీసుకున్న టయాన్ని అక్కడ గుండెపోటుతో చనిపోయాడు తెలుస్తుందని చెప్పేసి చిత్రీకరించింది. సో పోలీసులు సాధారణ మరణంగానే దానికి ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. సో అంత్యక్రియల తర్వాత ఆవిడ్ని ఎంక్వైరీకి పిలిచారు. సో దానికంటే ముందు పోలీసులకి కొన్ని అనుమానాలు కూడా డెడ్ బాడీ చూసినప్పుడు రేకెత్తాయి. అవి ఏంటంటే ముఖం గట్ట ఉబ్బినట్టు, అంతేకాకుండా బుగ్గల మీద కొన్ని గోర్లు గీరినట్టు అవన్నీ కనిపించాయి. అవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని అంత్యక్రియలు అవనంత వరకు కూడా ఏమనకుండా అంత్యక్రియలు అయిన తర్వాత ఆవిడని పోలీస్ ఎంక్వైరీ కోసం పోలీస్ స్టేషన్కి పిలిచారు. సో పోలీస్ ఎంక్వైరీకి పిలిచిన తర్వాత ఆవిడని ప్రతి పాయింట్ టు పాయింట్ అడిగారు. ఈ అంత్యక్రియలు సమయంలోనే ఈవిడ గారు ప్రియుడితోటి చాటింగ్లో ఏం జరుగుతుంది ఎక్కడ అన్ని ప్రతిదీ కూడా మెసేజ్ టు మెసేజ్ పంపించేది మాట. సెల్ ఫోన్లో ఏ విధమైన మెసేజ్ పెట్టినా కానీ 100% దొరుకుతారు. పోలీసులు దాన్ని పట్టుకున్నారు. ఎంక్వైరీలో ఫస్ట్ గంట అడిగింది, మీరు మెసేజ్ చాటింగ్ ఎవరితో చేస్తున్నారు, అతను మీకు సంబంధం ఏంటి అని ముక్కుసూటిగా అడగడంతో నాకు సంబంధం లేదు, అతను ఎవరో ఏంటో అని ముఖం పక్క తిప్పినా కానీ గట్టిగా పోలీసుల యొక్క స్టైల్ అడిగేదడిగి నిజం చెప్పింది. అతను నా ప్రియుడు, పరిచయం అయ్యాడు, అందుకే నేను అతనితో ఉండాలని చెప్పేసి నా భర్తను చంపేశానని చెప్పేసి చెప్పింది. చూశారు కదా ఎంతకి దిగజారిపోతున్నారు చూశారు కదా. అక్రమ సంబంధం కోసం సక్రమంగా జరిగే ఒక బంధాన్ని తెంచుకొని పక్కదారులు పడుతున్నారు. హైదరాబాద్ క్రైమ్ రేట్ చూసుకుంటే ఈ రోజుల్లోని మన మన భారతదేశంలోనే హైదరాబాద్లో క్రైమ్ రేటు నెంబర్ 1 స్థాయికి చేరుకుంటుంది. సో దీనిని రేవంత్ రెడ్డి ప్రభుత్వం కట్టడి చేయకపోతే కనుక ఇష్టానుసారంగా ఇటువంటి క్రైములు జరుగుతూ ఉంటాయి. అదేవిధంగా ఆడపిల్లల మీద అఘాయిత్యాలు, అదేవిధంగా నరుక్కోడాలు నడి రోడ్డు మీద, ఎటువంటి అన్నీ కూడా హైదరాబాద్లో రోజు మనం ఏదో మూల చూస్తూనే ఉన్నాం. సో దీనిని రేవంత్ రెడ్డి ప్రభుత్వం కంపల్సరీ కట్టుదిట్టం చేయాలి, లేదా ఇంకా ఎక్కువైపోతుంది. చూశారు కదా, ఈ టాపిక్ మీద మీకు ఏమనిపిస్తుందో కామెంట్ చేయండి. ఈవిడి గారికి ఏం శిక్ష విధించాలో కామెంట్ చేయండి. Thank for watching friends.